ఏ హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వినాయకులను అయితే చూడడానికి పోతున్నాము. ఒకసారి చూద్దాం. వినాయకుల షెడ్ కాడికి వచ్చినాం ఫ్రెండ్స్, చూద్దాం ఇప్పుడు వినాయకుని పోయి.
ఫోటో కాదులే, వీడియో. వాళ్ళంటిది
వినాయక్ వినాయకులు అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. కలర్ అయితే ఇంకా కాలేదు, చూద్దాం ముందుకు పోయి. ఏ హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వినాయకుల కాడికి వచ్చినాం. వినాయకులు అయితే పూర్తిగా ఇంకా కాలేదు, కొన్ని పెయింటింగ్ అయినాయి, కొన్ని పెయింటింగ్ కాలేదు. ఇప్పుడైతే అయోధ్య చూసినారా? అయోధ్య చూసినట్టయితే అయోధ్య నుంచి ఒక వినాయకుడు అయితే ఉంది, చూపిస్తారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అయోధ్య చూసినట్టయితే రామ మందిరం నుంచి రాముని రూపం ఉన్న వినాయకులు అయితే ఉన్నాయి. చూద్దాం మరి, వేరే లెవెల్లో ఉన్నాయి. రాముని రూపం ఉన్న వినాయకుడిని బుక్ చేసుకునే భాగ్యం ఎవరికి కలుగుతుందో చూద్దాం. చూడండి ఒకసారి పని కొంచెం. ఈ షెడ్లో చూసినాము, మరో షెడ్లోకి ఎంటర్ అవుతున్నాం చూడండి. పోయినసారి అయితే మేము ఇదే షెడ్లోనే తీసుకుపోయినాం వినాయకుడిని. అదే ఆ మనిషి ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఈ షెడ్ కూడా చూసినాము, కలర్ అయితే పూర్తి అయ్యలేదు. మరో షెడ్లోకి పోతున్నాం చూడండి. ఈ షెడ్లు అయితే అన్ని కలరింగ్ పూర్తి అయినట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఆ లాస్ట్ గణపతి అయితే చూద్దాం. బొజ్జ గణపయ్య బొట్టు కూడా చాలా డిఫరెంట్ ఉంది. శివుని రూపం వేసినారు చూడండి ఒకసారి.